మానవ సంబంధాలు ఎంత దరిద్రంగా తయారవుతున్నాయో ఈ నిదర్శనంగా కనపడుతుంది. ఇది నిజంగా 16 ఏళ్ల అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ప్రేమించడం అడ్డొస్తుందని చెప్పి తల్లిని చంపేయడం నిజంగా ఎక్కడ పోతుంది ఈ సమాజం అనిపిస్తుంది.
వాళ్ళ అమ్మ చనిపోలేదని చెప్పేసి నెక్స్ట్ మళ్ళీ ఆ అమ్మాయే ఫోన్ చేసి మా అమ్మ ఇంకా చనిపోలేదు రా అంటే వచ్చి తర్వాత సుత్తెతో కొట్టి చంపేశాడు.
మళ్ళీ చంపాడు.
ఇంకో రెండు దెబ్బలు సుత్తు కొట్టాడు. నిజంగా ఇలాంటి మాటలు చెప్పొచ్చో చెప్పకూడదో. ఎవడైతే ఈ ఘోరాన్ని చేశాడో పోలీసు వారు కూడా అంతకంటే కిరాతకంగా వాడిని చంపే విధంగా చేయాలి తప్ప లేకపోతే సమాజంలో మార్పు రాదు. నిజంగా ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి మన సమాజంలో జరుగుతున్నందుకు ఈ మధ్య కాలంలో జరుగుతున్న సంఘటనలన్నీ కూడా చాలా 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 కుటుంబ బాంధవ్యాలను ఎలా నమ్మాలి, అన్నదమ్ములు నమ్మొచ్చా, అక్కచెల్లెలు నమ్మొచ్చా, లేకపోతే చేసుకున్న భార్యను నమ్మొచ్చా అని చెప్పి చాలా మంది భయపడుతున్నారు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో. కాబట్టి ఈ కేసుని సుమోటాగా తీసుకుని ఇలాంటి సంఘటనలు జరగకుండా, ఇలా సంఘటన చేయాలంటే భయపడే రీతిలో ఈ శిక్ష ఉంటే బాగుంటుంది. ఖచ్చితంగా ఆ అమ్మాయి మరి ఏ రకంగా ఆలోచించి తల్లిని చంపాలని చెప్పి అంత క్రూరంగా ఆలోచించడానికి గల కారణం ఏమిటి? భవిష్యత్తులో ఇలాంటి సమస్యల గురించి మాట్లాడాలంటే చాలా విచిత్రంగా ఉంటుంది.
అంటే ఆమె ప్రేమకు అడ్డొస్తుందని చెప్పేసి అంత చిన్న వయసులో అలాంటి ఆలోచన రావడం ఎట్లా చూస్తారు ఈ కాలం అమ్మాయిలు?
ఒక తల్లి ప్రేమ కట్టరావడం ఏంటండి? ఇప్పుడు వాస్తవంగా కుటుంబం అన్న తర్వాత జాగ్రత్తలు చెప్తా ఉంటారు. ఆ జాగ్రత్తలే వీళ్ళకి ఎలా కనపడుతుందంటే జాగ్రత్తలు చెప్పడం వల్ల ఇబ్బంది పడుతూ వీళ్ళని ఏదో జైల్లో బంధించినట్టు ఫీల్ అవుతూ వీళ్ళని కడతీర్చాలనే ఆలోచనకు వెళ్ళిపోతున్నారంటే ఖచ్చితంగా సమాజంలో ఇలాంటి యువతకి ఏదైనా గవర్నమెంట్ వారు నిర్ణయం తీసుకుని వీళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తే తప్ప మారరు. చాలా మంది ఎక్కువగా ఆడబిడ్డలు ఈ మధ్య ఆడపిల్లలు తయారవుతున్నారు. ఎలాంటి సంస్కారం లేకుండా, కుటుంబ వాల్యూస్ తెలుసుకోకుండా ఇష్టానుసారం ప్రేమించామని చెప్పడం, ఒకవేళ ప్రేమించిన వ్యక్తితో పెళ్లి చేయకపోతే పెళ్లి చేసిన వ్యక్తిని కూడా చంపేస్తున్నారు ఈ మధ్య. నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది.
అయితే ఈ కేసు కూడా ఇన్స్టాగ్రామ్తో మొదలైంది. ఇన్స్టాగ్రామ్ ప్రేమ ఇది కూడా ఎట్లా చూడొచ్చు?
అవును,
చిన్న చిన్న అమ్మాయిలు కూడా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి అడిక్ట్ అయిపోవడం.
ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో ఎట్లా?
అందుకే కదా నేనేమంటున్నా, గవర్నమెంట్ సపరేట్ గా 10th class నుంచి మొదలుపెట్టి కౌన్సిలింగ్ మొదలు పెట్టవలసిన పరిస్థితి ఏర్పడేలా కనపడుతుంది. ఎందుకంటే ఈ ఇన్స్టాగ్రామ్ వల్ల కానీ, ఫేస్బుక్ వల్ల కానీ, ఈ యూట్యూబ్లో, ఈ సోషల్ మీడియాలో విచ్చలవిడితనాన్ని చూసి వాళ్ళు అలా తయారవుతున్నారు. కుటుంబ పరువు ప్రతిష్టలు కానీ, కుటుంబ కట్టుబాట్లు కానీ తెలియకుండా పెరుగుతుంది. ఇలాంటి వికృతమైనటువంటి ఆలోచనలకి యువత వెళ్ళిపోతుంది. కాబట్టి యువతను బాగుపరచాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉందేమో అనిపిస్తుంది. ఇంతకు ముందు అయితే లేదు, ప్రభుత్వాలు అలాంటి కార్యక్రమాలు ఎప్పుడు చేయలేదు. కాబట్టి నా ఉద్దేశం అంటే, నా అనుభవం ప్రకారంగా నేను చెప్పేది ఏంటంటే, ప్రభుత్వాలు 10th class దాటిన తర్వాత ఖచ్చితంగా కౌన్సిలింగ్ సెంటర్లు పెట్టి ప్రతి యువత యువకులకు కౌన్సిలింగ్ చేయవలసిన అవసరం ఏర్పడిందేమో అనుకుంటున్నాను. లేకపోతే ఇలాంటి ఘోరాలు నేరాలు జరుగుతూ సభ్య సమాజం తలదించుకునే విధంగా అవుతుంది. కాబట్టి సమాజంలో విష సాంప్రదాయం వెళ్లకుండా కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
అయితే 19 years అబ్బాయి ఎవరైతే చంపారు, ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ కూడా టీవీ ముందుకు వచ్చి మాట్లాడుతుంది, ఆమె చంపడం కరెక్టే అంటుంది, ప్రోత్సహిస్తుంది అబ్బాయిలు.
మరి అదే మరి అలా ఇప్పుడు చేసి ఉన్నాడంటే వీడి వికృత మనస్తత్వం ఎలాంటిది? వీడే ఎలా ఉంటే తన తల్లి ఎలా ఉంటది? నిజంగా ఇలాంటి తల్లిల వల్ల తండ్రుల వల్ల కూడా పిల్లలు తయారవడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా వాళ్ళతో పాటు దీన్ని కూడా తీసుకెళ్లి సపరేట్ గా ట్రీట్మెంట్ ఇచ్చి జైల్లో వేస్తే గానీ దీనికి పోలీసు వారు ఖచ్చితంగా చర్య తీసుకుని ఇది బహిర్గతం చేయాల. వాళ్ళు చేసినటువంటి ఈ తప్పుకి ఈ శిక్ష పడింది అని నిరూపితం అయితే తప్ప ఇలాంటి వికృత మనస్తత్వం ఉన్న వాళ్ళు మారరు, మారరు, మారరు. కాబట్టి
కాకపోతే రేపు వస్తాడు, వాడిని తెచ్చుకుంటే జైలు నుంచి అంటుంది.
అంత అమాయకం ఎవరు లేదు. గవర్నమెంట్ ఇప్పుడు పోలీసు వ్యవస్థ అంత చీప్గా లేదు. ఖచ్చితంగా శిక్ష పడుతుంది, యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది. వాడి జీవితం నాశనం అవుతుంది. వాడు అనుకున్న కలలు కలలుగానే మిగిలిపోతే ఖచ్చితంగా ఎవడైనా ఇలాంటి దుశ్చర్యలకు పాటుపడితే వాడికి జీవితకైతే పడుతుంది. తెలియక తెలివి తక్కువ వెధవలు ఈ మధ్య బయలుదేరి చంపేసిన తర్వాత వచ్చేస్తాంలే, వచ్చిన తర్వాత మళ్ళీ సామాన్య జీవితాన్ని గడిపేస్తాంలే అనుకుంటున్నారు. ఎంత వచ్చినా ఒక సంవత్సరం అర సంవత్సరం గడుపుతారు, తర్వాత జీవితకైతే పడుతుంది. జీవితాంతం వయసు అయిపోయిన దాకా కూడా జైల్లో ఉండి సంకనాకిపోతారు.
అయితే ఇప్పుడు చనిపోయినా కూడా చాకలి ఐలమ్మ యొక్క మనోరాలు, first thing freedom fighter Chakali Ailamma, Telangana కోసం పోరాడిన చాకలి ఐలమ్మ మనోరాలు చనిపోయింది,
Freedom fight.
మనవరాల చనిపోయినామె.
ఆమెకి ఇలాంటి గతి పెట్టింది.
మరి ఏం చేస్తాం ఇప్పుడు పరిస్థితులు, ఇప్పుడున్న పరిస్థితుల్లో పండిత పుత్ర పరమసుంఠ అని ఎప్పుడో డైలాగ్ విన్నాం. అలాంటి గొప్ప గొప్ప స్త్రీలకు పుట్టినటువంటి వాళ్ళు ఇలా శంకరజాతి పుడుతున్నారంటే మరి ఏం చేయాలి? ఇప్పుడు ఆమెకున్న చాకలి ఐలమ్మ గారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతల్ని ఇలాంటి నీచమైన నికృష్టమైన బిడ్డలు పుట్టి సర్వనాశనం చేయడానికి కాకపోతే ఆమె సంతానమే కదా ఈమె. చూడండి ఎలా ఉందో.
సో ఇలాంటి ఆలోచనలు ఉన్న వారికి మీరు ఏం చెప్తారు ఈ వయసు?
ఏం చెప్పేది లేదండి, మీరు అనుకున్నంత ఈజీ కాదు జైలు శిక్ష అనేది. మీరు ఏమాత్రం తప్పు చేసినా మీ జీవితం పూర్తిగా పణంగా పెట్టి నాశనం అయిపోయినట్టే.
అంటే మైనర్ కాబట్టి శిక్ష పడుతుంది ఆలోచనలో కూడా ఉంటారు.
మైనర్ అదేం లేదండి, మైనర్ లేదు ఇది లేదు. చట్టానికి అలాంటి మైనర్ అని లేకపోతే ఇంకోటని ఏమి ఉండదండి. ఖచ్చితంగా చేసిన నేరాన్ని, చేసిన నేర తీవ్రతను బట్టి శిక్ష ఉంటుంది, అంతే తప్ప ఇది మైనరు, ఇది తెలివి చేశాడు అలాంటి ఏం తప్పు అండి. పూర్వకాలంలో చట్టాలు పటిష్టంగా లేని కాలంలో జరిగినటువంటి సంఘటన ఇప్పుడు చూపించకండి. మైనర్ అయినా ఎవడైనా కానీ ఇంకొక జాతోడైనా కానీ ఖచ్చితంగా 100కి 100% లైఫ్ పడిపోతుంది.